ఓం శాంతి. ఆగస్టు మాసం కోసం madhuban నుండి విశేషమైనటువంటి హోంవర్క్ని మనకి పంపించడం జరిగింది. దాని గురించిన లెటర్ని మనం ముందుగా విందాము. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు కోసం విశేష హోంవర్క్, నాలుగు సప్తాహాల కొరకు గుణాలు శక్తుల యొక్క అభ్యాసం. ప్రాణప్రియమైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క అతి స్నేహి సదా తీవ్ర పురుషార్థంలో తత్పరులై తమ శక్తిశాలి మనస్సు ద్వారా సర్వ ఆత్మలకు శుభ భావనల యొక్క సకాశను ఇచ్చేటువంటి నిమిత్తమైన టీచర్స్ అక్కయ్యలు మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణులైన సోదరీ సోదరులందరికీ ఈశ్వరీయ శ్రేణి సర్వ బ్రాహ్మణ కులభూషణులైన సోదరీ సోదరులందరూ ఈశ్వరీయ స్నేహ సంపన్నమైన మధుర స్మృతులను స్వీకరించగలరు. తర్వాత సమాచారం ఏమనగా, వర్తమాన సమయం యొక్క పరిస్థితులను చూస్తూ ప్రియమైన బాప్దాదాకు మనందరి పట్ల విశేషంగా ఇదే ప్రేరణ కలుగుతోంది. మాస్టర్ దయాలు కృపాలుగా అయి సర్వుల పట్ల తమ శుభచింతక వృత్తిని కలిగి విశేషంగా మనస సకాష్ ద్వారా సుఖము శాంతి యొక్క కిరణాలను ఇచ్చే సేవను చేయండి. గత మాసములలో అంటే జూన్ జూలై రెండు వేల ఇరవై ఐదులో అందరూ తమ మధురమైన మమ్మ మరియు దీది మన్మోహిని యొక్క దివ్య స్మృతులతో పాటుగా విశేషమైన గుణాలు శక్తుల యొక్క అభ్యాసమును చేశారు. ఆగస్టు మాసం అనేది మనందరి ప్రియమైన కుశల ప్రశాసిక తన దివ్య గుణాలు మరియు శక్తులతో సర్వుల పాలన చేసేటువంటి దాది ప్రకాష్ మణిజీ యొక్క స్మృతి మాసము. ఈ మాసంలో మనమందరము దాదీజీ యొక్క అలౌకిక పాలనకు రిటర్న్ ఇవ్వడానికి కొన్ని గుణాలు శక్తులను రివైజ్ చేసుకొని వాటి స్వరూపంగా తయారయ్యే విశేషమైన పురుషార్థాన్ని చేద్దాము. ఈ లెటర్తో పాటుగా మీ అందరి వద్దకు నాలుగు వారాల కోసం హోంవర్క్ని పంపిస్తూ ఉన్నాం. దీనిలో ఒక్క గుణాన్ని ఒక వారం రోజుల వరకు విశేష అభ్యాసము చేయాలి. ప్రతిరోజు ఆ ఒక్క గుణాన్నే వేర్వేరు పాయింట్స్ రూపంలో స్మృతిలో పెట్టుకోవటానికి రాసుకోవాలి. రోజు మురళి క్లాస్ తర్వాత వీటిని తప్పనిసరిగా అందరికీ వినిపించాలి.
తర్వాత అదే గుణాన్ని శక్తి రూపంలో పరివర్తన చేసుకోవటానికి ప్రతిరోజు యోగ తపస్య కూడా చెయ్యాలి. ఒక గుణము, ఆ గుణాన్ని ఎలా శక్తి రూపంలో పరివర్తన చేసుకోవాలో దానికి సంబంధించిన కొన్ని పాయింట్స్ కామెంటరీ రూపంలో కూడా ఇచ్చారు. ఈ విధంగా జూలై మాసంలో అన్ని స్థానాలలో విశేషంగా యోగ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఆగస్టు మాసంలో కూడా విశేషంగా అందరూ లక్ష్యం పెట్టుకొని తపస్య చేయాలి. మనస్సు మరియు ముఖం యొక్క మౌనం పెట్టుకొని ప్రకృతి సహితంగా సర్వ ఆత్మలకు మనస సకాష్ను ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ లక్ష్యం పెట్టుకోవాలి, నేను రోజంతటిలో తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు, ఉదయం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మరియు సంధ్యాకాలంలో ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు, ఇలా ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు కలిపి ఎనిమిది గంటల వరకు అంతర్ముఖత గుహలో కూర్చొని ఆత్మాభిమాని స్థితిలో ఉండేటువంటి అభ్యాసం చెయ్యాలి. ఏ సోదరి సోదరులైతే దాది ప్రకాష్ మణిజీ యొక్క అలౌకిక పాలనను పొందారో వారు తమ అనుభవాలను ఇతరులకు వినిపించాలి మరియు వాటి మూల శిక్షణలను తమ జీవితంలో ధారణ చేసి లాభాన్వితులుగా అవ్వాలి. దీనితో బ్రహ్మవత్సల యొక్క పురుషార్థంలో ఒక కొత్త అల ఉత్పన్నమవుతుంది. వ్యర్థము మరియు నెగిటివ్ యొక్క నామరూపాలు సమాప్తమవుతాయి మరియు బాబా యొక్క పిల్లలందరూ విశేషంగా విశ్వ కళ్యాణం యొక్క మహాన్ కార్యంలో తమ యోగదానమును ఇస్తూ పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తం కాగలుగుతారు. ఇదే శుభ భావనతో ఈ లెటర్తో పాటుగా ప్రత్యేక వారం కోసం ప్రతి వారానికి ఒకటి విశేషమైన గుణము మరియు వాటితో పాటుగా ఒక చిన్న చార్టును కూడా పంపిస్తూ ఉన్నారు. అందరూ ఈ చార్టును తప్పనిసరిగా నింపి తమ నిమిత్తమైన టీచర్ అక్కేలకు తప్పనిసరిగా ఇవ్వాలి. నిమిత్తంగా ఉన్న పెద్ద అక్కేలు ఆ టోటల్ రిజల్ట్ను జోన్, సబ్ జోన్ యొక్క పెద్ద అక్కేలకు ఇవ్వాలి. అలా అందరి రిజల్ట్ తమ త్రైమాసిక మీటింగ్ సమయంలో madhuban కి వచ్చినప్పుడు తప్పనిసరిగా వినిపించాలి. అచ్చా, అందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు. ఓం శాంతి. చార్టులో సూక్ష్మ చెకింగ్ కోసం నాలుగు విషయాలు ఉన్నాయి. మొదటిది, అమృత వేళ నుండి రాత్రి వరకు పరమాత్మ శక్తులనే ఛత్రఛాయను అనుభవం చేస్తున్నారా? రెండవది, ఎలాంటి పరిస్థితి లేక సమస్య సమయంలో కూడా శక్తి స్వరూప స్థితియే ఉంటుందా?
మూడవది, సంబంధ సంపర్కంలోకి వస్తూ ఆత్మలకు శక్తుల కిరణాలను ఇచ్చేటువంటి అభ్యాసం చేశారా? నాలుగవది, నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ శక్తిశాలి స్థితి ఉంటుందా? ఈ నాలుగు పాయింట్ల యొక్క చార్ట్ని ప్రతిరోజు మనం రాసి నిమిత్తంగా ఉన్నటువంటి సెంటర్ ఇన్ఛార్జ్ అక్కేలకి ఇవ్వాలి. వారు తమ సబ్ జోన్ జోన్ యొక్క ఇన్ఛార్జెస్కి ఈ చార్ట్ని పంపిస్తారు, దీని రిజల్ట్ని. అది madhuban లో త్రైమాసిక మీటింగ్లో వినిపిస్తారు. అయితే మొదటి వారము ఆనంద స్వరూప స్థితి. మొదటి వారం ఐదవ తేదీ ఆగస్టు నుండి పదకొండవ తేదీ ఆగస్టు వరకు ఈ ఆనంద స్వరూప స్థితిని మనం అనుభవం చెయ్యాలి. అయితే ప్రతిరోజు ఈ ఆనంద స్వరూప స్థితిని అనుభవం చేసుకునేందుకు ఒక స్వమానాన్ని గుణం రూపంలో ఇస్తూ దాన్ని శక్తిగా కన్వర్ట్ చేసుకునే విధానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఐదు ఆగస్టు కోసం గుణము నడుస్తూ తిరుగుతూ కార్యం చేస్తూ ఇదే స్మృతిలో ఉండాలి, నేను ఆనంద స్వరూపాన్ని. దీన్ని శక్తిగా పరివర్తన చేసుకునేందుకు సంకల్పాలు: నేనాత్మను, కోట్లల్లో కొందరు, కొందరిలో కూడా కొందరిలో ఒక్కడిగా స్వయం భగవంతుడు నన్ను ఎంచుకున్నారు. నేను సత్ చిత్ ఆనంద స్వరూపాన్ని, పరమాత్మ మిలనము మరియు పరమాత్మ ప్రాప్తితో ఆనందమయ స్థితిని అనుభవం చేస్తూ ఉన్నాను. ఓం శాంతి. ఇక రెండవ రోజు ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, ఆ రోజు మనం అనుభవం చేయటానికి స్వమానం రూపంలో గుణము అమృత వేళ నుండి రాత్రి వరకు సదా స్మృతిలో ఉండాలి, నేను పద్మాపదం భాగ్యశాలిని అని. దీనిని శక్తిగా పరివర్తన చేసుకోవటానికి సంకల్పాలు: సంగమ యుగం యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని అనుభవం చేసుకొని తన అదృష్టం యొక్క సంతోషపు పాటలను పాడుకుంటూ అనుభవం చెయ్యాలి. భాగ్య విధాతయే నా భాగ్యంలో ఎన్ని ఖజానాలను నింపారు. ఇలా భాగ్యం యొక్క అనుభవం చేసుకుని ఆనందంతో నేను నిండుగా ఉంటున్నాను అని ఈ అనుభవం చెయ్యాలి. మూడవ రోజు ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, ఆ రోజు గుణము రోజంతా స్మృతిలో ఉండాలి, నేను నిశ్చింత చక్రవర్తిని.
దీనిని శక్తిగా అనుభవం చేసుకోవటానికి సంకల్పాలు. నిశ్చింత చక్రవర్తి యొక్క స్థితిలో కూర్చొని ఆనంద సాగరంలో సర్వప్రాప్తులతో నేను నిండుగా అవుతున్నాను. ఆనందం యొక్క శక్తి సంపన్న స్థితితో సర్వ ఆత్మలు నిశ్చింతంగా అవుతూ ఉన్నారు. నాలుగవ రోజు ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. గుణము కర్మ వ్యవహారం చేస్తూ రోజంతా గుర్తుండాలి, నేను బెగ్గర్ టు ప్రిన్స్గా అయ్యేటువంటి వాడను. దీనిని శక్తిగా అనుభవం చేసుకోవటానికి స్మృతి యొక్క ఆనందంలో మస్తుగా అయిపోయి బ్రహ్మబాబా సమానంగా నషాతో అనుభవం చెయ్యాలి. నేను ఆత్మను ఇప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలి చిన్న బాలకృష్ణుడిగా అవుతాను, బెగ్గర్ నుండి ప్రిన్స్గా అవుతాను. ఇదే ఆనందం యొక్క స్థితిలో నలువైపులా ఆనందం యొక్క వైబ్రేషన్లను వ్యాపింపచేస్తున్నాను అని. ఐదవ రోజు తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. గుణము ప్రతి ఒక్క ఆత్మ సంబంధ సంపర్కంలోకి వచ్చినప్పుడు ఇదే గుర్తుండాలి, నేను రమత యోగిని, మస్త్ ఫకీర్గా ఉన్నాను అని. దీనిని శక్తిగా అనుభవం చేసుకునేందుకు తపస్వి స్వరూపంలో కూర్చొని యోగం యొక్క శక్తిశాలి స్థితిని అనుభవం చేస్తూ హృదయంలో సదా ఇదే అనుభవం చేసుకుని యోగం యొక్క శక్తిశాలి స్థితి యొక్క అభ్యాసం చేస్తూ హృదయంలో సదా అనుభవంతో కూడిన ఇదే పాట మారు మ్రోగుతూ ఉండాలి. పొందాలనుకున్నదంతా పొందేశాను. ఇలా మస్త్ యోగిగా అయి తమ ప్రాప్తి సంపన్న జీవితంతో ఆనందం యొక్క ప్రకంపనాలను వ్యాపింపచేస్తున్నాను అని. ఆరవ రోజు పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. గుణము సదా నష ఉండాలి, నేను సర్వప్రాప్తి స్వరూప హీరో పాత్రధారిని అని. దీనిని శక్తిగా అనుభవం చేసుకునేందుకు బాబా నుండి ప్రాప్తించిన ఖజానాలను ఇమర్జ్ చేసుకొని అనుభవం చెయ్యాలి. ఈ అనంతమైన డ్రామాలో నేను హీరో పాత్రధారిని, మొత్తం కల్పంలో విశేషమైన పాత్ర వహించేటటువంటి వాడను. ఈ సమయంలో భగవంతుని తోడుగా పాత్రను వహించి పరమానందం యొక్క అనుభూతిని చేస్తూ ఉన్నాను.
ఏడవ రోజు, మొదటి వారం యొక్క చివరి రోజు, పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. గుణము సదా నష ఉండాలి. నేను భగవంతుని హృదయ సింహాసన అధికారి ఆత్మను అని. దీనిని శక్తిగా మార్చుకునేందుకు సంకల్పాలు. సర్వశక్తివంతుని ఛత్రఛాయ క్రింద కూర్చుని అభ్యాసం చేయాలి. నేను భగవంతుని హృదయ సింహాసన అధికారిని, బాబాకు ఎంతో ఆజ్ఞాకారి సంతానాన్ని. బాబాయే నన్ను తన హృదయంలో కూర్చోబెట్టుకున్నారు. నేను బాబా మెడలో తిప్పబడేటువంటి విజయీ రత్నాన్ని. ఇలా ఆనందం యొక్క ఊయలలో ఊగుతూ మగ్నమైపోయి ఉండండి. ఇలా ఈ వారం రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వమానం రూపంలో గుణమును శక్తిగా మార్చుకుని అనుభవం చేద్దాము. తప్పనిసరిగా చార్ట్ రాద్దాము. ఎవరు చార్ట్ రాయడం మర్చిపోవద్దు. తప్పకుండా మీ చార్ట్ యొక్క రిజల్ట్ని మీ నిమిత్త టీచర్ అక్కయ్యకు తెలియచేయండి. మిగతా వారాలకు సంబంధించినటువంటి గుణాలు, శక్తుల గురించి ఇంకొక వీడియోలో మనం చూద్దాము. ఓం శాంతి.